హ్రీంకారాసన గర్భితానలశిఖాం సౌహ్క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాం వరధారిణీం వరసుధాం దౌతాం దృణోత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. VaakBalam ప్రేక్షకులకు నమస్కారం. నవరాత్రుల్లో అత్యంత వైభవపేతంగా రెండవ రోజుగా మంగళవారం ఈ రోజున అమ్మవారి అవతారాలను పురస్కరించుకుని మనం చక్కగా రెండవ రోజుగా గాయత్రి అమ్మవారి యొక్క దివ్యస్వరూపంగా మనం భావన చేస్తున్నాం. ఈ గాయత్రి అమ్మవారి యొక్క దివ్యస్వరూపంగా ఈ రోజున మనం అమ్మవారిని ధ్యానం చేసేటువంటి, అర్చన చేసేటువంటి కార్యక్రమంలో సమస్తమైనటువంటి సరుకులు కూడా సిద్ధం చేసుకున్నాం. అయితే ఇక్కడ ఈ రోజు నుంచి కూడా మనం ఏ ఏ రోజున మొదటి రోజు చెప్పుకున్నాం చిత్రాన్నం అని, ఏ ఏ రోజున ఏ ఏ అవతారాలు ఉంటాయి, ఏ ఏ అవతారాలకి ఏ ఏ పదార్థాలు మనం సిద్ధం చేసుకోవాలి, అమ్మవారికి ప్రీతికరమైనటువంటి పదార్థాలు ఏమిటి అనేది తెలుసుకుందాం. ఇందులో భాగంగా రెండో రోజుగా గాయత్రి అమ్మవారిని ధ్యానం చేస్తున్నాం. ఈ గాయత్రి అమ్మవారికి కొబ్బరి అన్నం అంటే చాలా ఇష్టం. అంటే అన్నం వండిన తర్వాత కొబ్బరి తురిమి వేయించిన తర్వాత ఆ వేయించిన కొబ్బరి అన్నము కలిపి అందులో నెయ్యి వేసి కలపడం చేత అది కొబ్బరి అన్నంగా మారుతుంది. దాన్ని గాయత్రి అమ్మవారికి చాలా ప్రీతికరంగా నివేదన చేస్తూ ఉంటాం. అలాగే ఉపాసకులు నవదుర్గల్లో ఈవేళ మొట్టమొదటి దుర్గగా అంటే 11 రోజులు వచ్చిన కారణంగా రెండో రోజు నవదుర్గల్లో ప్రథమం శైలపుత్రి చాని శైలపుత్రి దుర్గగా మనం అమ్మవారిని ధ్యానం చేస్తూ ఉంటారు ఉపాసకులు. గాయత్రి అమ్మవారిగా సాత్విక రూపంలో ఉపాసనా శక్తిలో మనం శైలపుత్రిగా పూజ చేస్తూ ఉంటాం. ఈ శైలపుత్రి అమ్మవారికి కట్టు పొంగలంటే చాలా ఇష్టం. అయితే ఇక మూడో రోజుగా అమ్మవారిని బుధవారం అన్నపూర్ణాదేవిగా మనం ధ్యానం చేస్తూ ఉంటాం సాత్వికమైనటువంటి రూపంలో. ఇక ఉపాసకులు చేసేటువంటిది నవదుర్గలో బ్రహ్మచారిణి దుర్గగా చేస్తూ ఉంటాం. ఈ బ్రహ్మచారిణి దుర్గకి పులిహోర అంటే చాలా ఇష్టం, అంటే చిత్రాన్నం. అన్నపూర్ణాదేవికి పాయసం అంటే చాలా ప్రీతికరం. అన్నపూర్ణగా భావన చేస్తే పాయసం నివేదన, నవదుర్గలో బ్రహ్మచారిణి దుర్గగా చేస్తే పులిహోర, ఈ రెండూ కూడా సిద్ధపరచుకుని మూడో రోజు అర్చనాది కార్యక్రమాలు చేయాలి. ఇక నాలుగో రోజు ఆలోచించినట్లయితే గురువారం నాడు కాత్యాయని దుర్గ దివ్యాలంకారం విజయవాడలో జరిగేటువంటిది కాత్యాయని దుర్గా స్వరూపం, కాత్యాయని అమ్మవారిగా. అయితే కాత్యాయని అమ్మవారికి కేసరి బాత్ అంటే చాలా ఇష్టం, గోధుమ నూకతో చేసేటువంటి ప్రసాదం. అలాగే చంద్రఘంట నవదుర్గల్లో మూడో రోజుగా చంద్రఘంటా దుర్గాదేవి అంటాం. ఈ చంద్రఘంటా దుర్గాదేవిగా కొబ్బరి అన్నం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటిది. ఇక ఐదవ రోజు శుక్రవారం మహాలక్ష్మీ దివ్య అవతారంగా మనం చెప్పుకుంటాం. ఈ మహాలక్ష్మీ దివ్య యొక్క అమ్మవారి యొక్క దివ్య స్వరూపం, ఈ అమ్మవారికి కదంబం, అనేక రకాలైన కూరగాయలు కలిపినటువంటి కదంబము అనేటువంటి పదార్థం అమ్మవారికి చాలా ప్రీతి. అలాగే నవదుర్గల్లో కూష్మాండ దుర్గ అంటాం. ఈ కూష్మాండ దుర్గకి చిల్లులు లేనటువంటి గారెలు చాలా ఇష్టం, ఉల్లిపాయ లేనటువంటి. ఇక ఆరో రోజు శనివారం లలితా త్రిపుర సుందరిగా మనం భావన చేస్తూ సాత్వికంగా అర్చన చేస్తూ ఉంటాం. ఈ అమ్మవారికి రవ్వ కేసరి అంటే చాలా ఇష్టం, గోధుమ నూకతో చేసేది. ఇక నవదుర్గల్లో స్కందమాతగా చేస్తూ ఉంటాం. ఈ స్కందమాతా దుర్గాదేవికి పెరుగు అన్నం అంటే చాలా ప్రీతికరమైనటువంటిది. దద్యోదనము అంటాం. దది అన్నము, దద్యోజనము, ఈ పెరుగు అన్నం అమ్మవారికి చాలా ప్రీతి. ఇక ఏడవ రోజుగా అమ్మవారికి ఆదివారం మహాచండిగా దివ్యస్వరూపంగా మనం ఆలోచిస్తూ ఉంటాం. ఈవిడికి గారెలంటే చాలా ఇష్టం, ఇవి కూడా చిల్లు లేనటువంటివి. ఇక నవదుర్గల్లో కాత్యాయని దుర్గ, ఈవిడికి కేసరీబాత్ అంటే చాలా ప్రీతికరమైనటువంటిది. ఇక ఎనిమిదో రోజుగా సోమవారం మూలా నక్షత్రం సరస్వతి అమ్మవారిగా సాత్విక దివ్య స్వరూపంగా మనం కొలుస్తూ ఉంటాం. వీడికి దద్యోదనం, తెల్లని అన్నం అంటే తెల్లని వస్త్రాలు ధరిస్తుంది, తెల్లని అన్నం అంటే చాలా ఇష్టం, దద్యోజనము అంటాం, పెరుగు అన్నం. ఇక నవదుర్గల్లో కాళరాత్రిగా ఆరాధన చేస్తూ ఉంటాం. దీనికి కిచిడి అంటాం, శాఖ అన్నము, కొన్ని కూరగాయలు కలిపినటువంటి అన్నంతో శాఖ అన్నాన్ని పెట్టడం చాలా విశేషం. ఇక తొమ్మిదో రోజు అయినటువంటి మంగళవారం దుర్గా అమ్మవారికి చక్ర పొంగలి నైవేద్యం, దుర్గాదేవిగా మనం దివ్యావతారంగా చూస్తూ ఉంటాం. ఈ రోజునే నవదుర్గల్లో మహాగౌరిగా గుడ అన్నము అంటే బెల్లముతో పాలు కలిపిన అన్నాన్ని గుడ అన్నాన్ని నివేదన చేస్తాం. ఇక 10వ రోజు అయినటువంటి బుధవారం మహిషాసురమర్దినిగా మనం కొలుస్తూ ఉంటాం. నువ్వులతో కలిపినటువంటి, నువ్వుప్పుతో కలిపినటువంటి అన్నం ఆవిడికి ప్రీతి. అలాగే నవదుర్గల్లో సిద్ధిదాత్రి దుర్గ అంటాం. వీడికి లడ్డూ పాయసం అంటే చాలా ప్రీతికరమైనటువంటిది. ఈ విధంగా మనం ఇక 11వ రోజు వచ్చేటప్పటికీ అమ్మవారి యొక్క దివ్యస్వరూపంగా రాజరాజేశ్వరి అమ్మవారు. ఈ రాజరాజేశ్వరి అమ్మవారికి షడ్రుషోపేతమైనటువంటి అనేక రూపాలలో కలిసినటువంటి సమస్తమైన పదార్థాలు పెట్టచ్చు, ఆ నివేదనకి అర్హమైనటువంటివి. అలాగే చిత్రాన్నము, లడ్డు ఇత్యాదులన్నీ కూడా పెట్టచ్చు. అన్ని రకాలైన రుచులు కూడా అమ్మవారికి ఆఖరి రోజున పెడతాం. అయితే ఇక్కడ మనం <clears throat> రెండవ రోజుగా గాయత్రి అమ్మవారిగా, అలాగే శైలపుత్రి అనేటువంటి దుర్గాదేవిగా మనం కొలుస్తూ ఉంటాం. గతం చెప్పుకున్నాం మనం ఈ అమ్మవారి యొక్క దివ్య స్వరూపాల్లో గాయత్రి అమ్మవారు నగాయత్రియా పరమమంత్ర నమాతు పరదేవత అని చెబుతూ ఉంటారు. ఏమిటి అంటే గాయత్రి నా గాయత్రియా పరమమంత్ర, గాయత్రి మంత్రాన్ని మించినటువంటి మంత్రం లేదు. నమాతు పరదేవత, అంతకి మించినటువంటి తల్లిని మించినటువంటి దేవత లేదు. అంటే సమస్తమైనటువంటి విశ్వానికి ఆధారభూతమైనటువంటిది ఇది. భూర్భువస్వర మంత్రంతో ఉంటుంది. ఇది సూర్యనారాయణమూర్తి యొక్క ఛందస్సుగా చెబుతూ ఉంటారు. అనుష్టుప్ ఛంద అని, త్రిష్టుప్ ఛంద, మూడు పాదాలు కలిగినటువంటిది, 24 అక్షరాలు, ఇది ఛందస్సు అంటారు. ఈ గాయత్రి అమ్మవారు ఛందస్సు స్వరూపంలో ఉంటుంది. అంటే అక్షరానికి ప్రాణం ఉన్నది. వాగర్ధావ్యవ సంపృప్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరవు అందే పార్వతీ పరమేశ్వరం చెబుతూ ఉంటారు. వాక్ అర్థము, మాట అర్థము ఏ విధంగా ఉందో అలాగే ఈ అమ్మవారి ప్రతి ధాతువుకి ప్రతి అక్షరానికి కూడా ఒక దివ్యమైనటువంటి శక్తి బలము ఉంటుంది. అందువల్ల ఛందస్సుతో ఏర్పడినటువంటిది ఈ అమ్మవారి యొక్క దివ్య స్వరూపంగా మనకు చెబుతూ ఉంటారు. అమ్మవారి యొక్క ధ్యానాన్ని కనుక చేసినట్లయితే సమస్తమైనటువంటి కోరికలు కూడా నెరవేరుతాయి. జ్ఞానము, బుద్ధి, విచక్షణా శక్తి ఈ అమ్మవారి వల్ల మనకి సంప్రాప్తమవుతుంది. గాయత్రి అమ్మవారి వల్ల మనకు వస్తుంది అని చెబుతూ ఉంటారు. కాబట్టి అమ్మ ఏ విధంగా లాలిస్తుందో అంత గొప్పదైనటువంటి లాలనగా అమ్మవారి యొక్క అనుగ్రహానికి మనందరం కూడా పాత్రులం అవుతాం ఈ అమ్మవారికి చేయడం వల్ల, గాయత్రి అమ్మవారికి చేయడం వల్ల. కాబట్టి ఇందులో ఈ గాయత్రి అమ్మవారి యొక్క ధ్యానం చేసినట్లయితే గొప్పదైనటువంటి మేధ సంప్రాప్తం అవుతుంది అని చెప్తూ ఉంటారు. ఇందులో ఉపాసకులు చేస్తూ ఉంటారు శైలపుత్రి అని. ఏమిటి శైలపుత్రి అంటే వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం అని శైలపుత్రికి నవదుర్గల్లో శైలపుత్రికి చెప్పడం జరిగింది మంత్రం. అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకంగా చెప్పబడింది. ఈ దుర్గామాత యొక్క నవదుర్గల్లో మొట్టమొదటి స్వరూపమైనటువంటిది శైలపుత్రి దుర్గాదేవి అని. ఈ శైలపుత్రి దుర్గాదేవి పేరుతోటి ప్రసిద్ధికెక్కింది. పర్వతరాజ కుమార్తె అయినటువంటి పార్వతీదేవే శైలపుత్రికగా, అంటే శైలము అంటే పర్వతములు, ఆ పర్వతముల యొక్క పుత్రిక కాబట్టి నగజ, కాబట్టి ఈవిని శైలపుత్రి అంటారు. అంటే ఈ హిమవంతుని యొక్క కుమార్తెగా పుట్టిన కారణంగా శైలపుత్రి అనేటువంటిది. ఈవిడ యొక్క దివ్యస్వరూపం చూసినట్లయితే వృషభ వాహనారూఢి అయినటువంటి అమ్మవారు కుడి చేతిలో త్రిశూలము, ఎడం చేతిలో కమలము దివ్యమైనటువంటి రూపంగా మనకి అమ్మవారి దర్శనమిస్తూ ఉంటుంది. పూర్వజన్మలో ఈమె దక్ష ప్రజాపతి యొక్క పుత్రికగా, అప్పుడు సతీదేవిగా ఉండేది. ఈమె పరమేశ్వరుని వివాహం చేసుకున్న సందర్భంలో దక్షుడు యజ్ఞం చేసి అందరినీ పిలిచాడు, ఈశ్వరుని మాత్రం పిలవలేదు. అయినప్పటికీ కూడా తండ్రి యజ్ఞం చేస్తున్నాడనే భావనతో వెళ్ళాలనే ఆలోచనతో ఈ అమ్మవారు ఈ సతీదేవి వెళదామనే ఉద్దేశంతో బలవంతంగా అంగీకరింపజేసి ఈశ్వరుడి దగ్గర నుంచి ఆ దక్షుడు యజ్ఞం చేసేటువంటి ప్రాంతానికి వెళ్ళింది. అక్కడ ఎవరు కూడా అప్పచెల్లెళ్ళు కానీ, అన్నదమ్ములు కానీ, తండ్రి కానీ, తల్లి కానీ సాధారణంగా పిలవలేదు. కారణంగా వాళ్ళు పిలవలేదు, ఆహ్వానించలేదు, ఆవిడ్ని ఏ విధంగానూ కూడా పలకరించలేదుట. చాలా దుఃఖితురాలయ్యింది, బాధపడింది. ఆ బాధతో అయ్యో చెప్పినా వినలేదే, భర్త చెప్పినా కూడా, అందువల్ల ఈ దోషం మనకి ఈ విధంగా మనం చీత్కారానికి గురయ్యాం, ఎవరు ఆదరణ కూడా పొందలేకపోయామని దుఃఖిస్తున్నటువంటిది. వెంటనే ఒక అగ్నిని రాజింపజేసుకుని తన యొక్క మనస్సులోనే అగ్నిని ప్రజ్వలింపజేసుకుని ఆ అగ్నిలో హుతమయ్యేటువంటి ప్రయత్నం చేసింది. హుతమైపోయింది. గ్లానితో క్రోధంతో ఉడికిపోయి పరమేశ్వరుని యొక్క మాటలు వినలేకపోయాను, అందువల్ల ఈ విధంగా జరిగిందని బాధపడుతున్నటువంటిది పెద్ద పొరపాటే చేశాననేటువంటి ఆలోచనతోటి యోగాగ్నిలో సతీదేవి తన యొక్క తనువుని చాలించినటువంటి సందర్భం. మరుజన్మలో శైలరాజు అయినటువంటి హేమంతుడికి పుత్రికగా అవతరించింది. అప్పుడు ఆమె శైలపుత్రి అనేటువంటి పేరుగా దక్షుడికి కుమార్తె అయినటువంటిది తర్వాత జన్మలో హిమవత్పుత్రికగా హిమవంతుడికి పుట్టింది కాబట్టి శైలము అంటే ఆ పర్వతము కాబట్టి పర్వతపుత్రికగా ఈమె ప్రసిద్ధికెక్కింది అనేటువంటిది మనకి పురాణంలో ఈమెనే హైమవతి అనేటువంటి పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు అనేటువంటిది మనకి పురాణ ఇతిహాసాల్లో చెప్పబడుతున్నటువంటిది. ఈ విధంగా శైలపుత్రి యొక్క ఆ అవతారం మనకి కనబడుతూ ఉంటుంది. ఇది పరమేశ్వరుడి తర్వాత ఆ శైలపుత్రికగా పుట్టి పరమేశ్వరుణ్ణి వివాహం చేసుకోవడం అనేటువంటి జరిగింది. అగో ఆ రకంగా వచ్చినటువంటి ఉపాసనా శక్తిలో నవదుర్గల్లో మొట్టమొదటి దుర్గగా శైలపుత్రి అనేటువంటి దివ్యమైనటువంటి అవతారంతో మనకి చిన్మందహాసంగా ఆనందదాయకంగా దర్శనమిస్తున్నటువంటి అమ్మవారు ఈ ప్రథమ శైలపుత్రి అనేటువంటి దుర్గాదేవిగా మనకి చెబుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఈ అమ్మవారికి గాయత్రి అమ్మవారిగా మనం అనుకున్నాం కదా, సాత్వికమైనటువంటి దివ్య స్వరూపాల్లో ఈ సాత్విక స్వరూపంలో ఈ గాయత్రి అమ్మవారికి లఘువుగా వేగవంతంగా ఈ అమ్మవారికి మనం పూజ చేసుకుందాం. అన్నీ సిద్ధం చేసుకున్నాం కదా, అఖండ దీపారాధన వెలుగుతోంది. ఆచమానం చేసి సంకల్పం చేసుకుని తిథివార నక్షత్రాలు అస్మిన్ వర్తమాన వ్యావహార 3 సార్లు ఆచమానం చేసిన తర్వాత తిథివార నక్షత్రాలు చెప్పుకున్న తర్వాత అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానైన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతు ఆశ్వీజమాసే శుక్లపక్షే ద్వితీయాయాం వాసరః భౌమవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణయావంగడ విశేష విశిష్టాయామని మీ గోత్రము పేరు చెప్పుకోండి. తర్వాత మీరు ఏ విధైతే మొట్టమొదటి రోజు చెప్పుకున్న ఆ విధంగా మమ ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం అని చెప్పుకుని ఆ తర్వాత అమ్మవారి యొక్క ద్వితీయ దివసే ప్రాతకాల సమయే, సాయంత్రం కూడా చేస్తే ప్రదోషకాల సమయే, ఉదయం చేస్తే ప్రాతకాల సమయే, సాయంత్రం చేస్తే ప్రదోషకాల సమయే ఆ దేవ్యాః అద్య గాయత్రి దివ్యావతార స్వరూపిణి గాయత్రీదేవ్యాః అనుగ్రహ ప్రసాదసిద్ధ్యర్థం ఉద్దిశ్య ప్రీత్యర్థం గాయత్రీదేవ్యాః యథాశక్తి షోడశోపచార పూజాంచ గాయత్రి అష్టోత్తర శతనామభిః యథాశక్తి కుంకుమార్చనంచ కరిష్యే అని అక్షతలు నీళ్లు వదిలిపెట్టండి. తర్వాత అమ్మవారికి ధ్యానం చేస్తూ ముక్తా విద్రుమ హేమనీల ధవళఛాయేర్ముఖై శ్రీక్షిణైర్యుక్తాబిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశగసాం సాసృభంగపాలంగద సంఘచక్రగతముదారవిందయుగుళం హస్తేర్వహంతీం భజే అని అమ్మవారికి ధ్యానం చేసిన తర్వాత ఆ గాయత్రి అమ్మవారికి ఈ విధంగా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజలు కూడా చేయాలి. అమ్మవారికి ధ్యానం చేసిన తర్వాత అమ్మవారిని ఈ విధంగా ధ్యానం చేయండి. అమ్మవారి యొక్క షోడశ ఉపచార పూజలలో గాయత్రీదేవిని ఆరాధనం చేస్తూ ఒక పుష్పం అమ్మవారిని పాదాల దగ్గర పెట్టండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. శ్రీ గాయత్రీదేవ్యే నమో నమః. ధ్యాయామి. ఇంకో పుష్పం వేసి నమస్కారం చేయండి. అశ్వపూర్వామృతమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవేమపఫయే శ్రీర్మా దేవీ దుషిత పాదయోః పాద్యం సమర్పయామి. ఆ తర్వాత మరొక పుష్పం పెట్టండి. అమ్మవారిని సింహాసనం, రత్న సింహాసనం మీద ఆవాహనం చేసినట్టుగా ఒక పుష్పం పెట్టి నమస్కారం చేయండి. అశ్వపూర్వం పాదయో తర్వాత అమ్మవారికి పాదాల మీద నీళ్ళు చెమ్మండి. కాంసో స్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం దర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపఫయే శ్రియం. గాయత్రీదేవ్యే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. గాయత్రీదేవ్యే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. చంద్రాం ప్రభాసామే సదా జ్వలంతీం శ్రియంలోకే దేవజుష్టామధారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే. అలక్ష్మీర్మేన సతాం త్వాం వృణే. గాయత్రీదేవ్యే నమః. ముఖే ఆచమనం సమర్పయామి. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్థ వృక్షోదబిల్బః తస్య ఫలాని తపసానదంతు మాయాంతరాయాశ్చ బాహ్యాలక్ష్మీః. గాయత్రీదేవ్యే నమః. శుద్ధోదకస్నానం సమర్పయామి. పంచామృతాలుంటే జమ్మండి. ఓం దధిక్షీర సమాయుక్తం దధికరావనకారం జిష్ణోర స్వస్యవాజనః స్వర్భినోముఖాకరత్మణ ఆయోగం షిదారసితు.
అమ్మవారికి పంచామృతాలు స్నానం చేయండి. స్నానం చేయించండి. తర్వాత నీళ్ళు చిమ్మండి. ఆ పోహిష్టామయో భువ తాన భూజ్యే దధాతన అని గంగాది సర్వతీర్థేభ్యై ఆహృదే రమలైర్జలై స్నానం కురుష్వ భగవాన్ మహాదేవీ నమోస్తుతే. గాయత్రీదేవ్యే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నీళ్లు చిమ్మిన తర్వాత వస్త్రం ఉంటే వస్త్రం వేయండి, లేదా ఆ పత్తితో తయారు చేసింది కానీ లేకపోతే పుష్పం కానీ వేయండి. ఉపయుతమాం దేవసఖ కీర్తిశ్రవణనాశ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. వస్త్రగ్వం సమర్పయామి. క్షుత్పిపాసామలాంజ్యేష్ఠ మలక్ష్మీర్నాశయామ్యహం అభూతమసమృద్ధించ సర్వానునే మే గృహాత్. యజ్ఞోపవీతాన్ సమర్పయామి. యజ్ఞోపవీతమే. తర్వాత గంధద్వారా అంధరాధర్ష నిత్యపుష్టాంగరిషిణి ఈశ్వరీకం సర్వభూతాన తామిహోపభయే శ్రీం దివ్యశ్రీ చందనం సమర్పయామి. పుష్పానికి గంధం అద్ది అమ్మవారి దగ్గర వెయ్యాలి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. మనసక్కా మమాకూతిం వాచ సత్యమసేమి పశూనాగం రూపమన్నస్య మయి శ్రీ శ్రీతామ్యస కర్దమేన ప్రజాభూత మహిషంభోకర్దమ శ్రియం వాసయ మేకులే మాతరం పద్మమాలిని. అమ్మవారికి అనేక విధాలుగా కుంకుమార్చన చేయాలి. గోముద్ర రూపంలో అమ్మవారి కుంకుమ పూజ చేయండి. అలాగే పాదాది శిరపర్యంతము కూడా అమ్మవారి యొక్క అంగాంగములన్నీ కూడా భావన చేస్తూ ఆ పాదముల యందు, పిక్కల యందు, శీలమండల యందు, అలాగే మోకాళ్ళ యందు, ఊరువుల యందు, కటిసూత్రము యందు, నాభి యందు, అలాగే ఒక్కొక్క భాగమందు కూడా అమ్మవారిని ధ్యానం చేస్తూ, అలాగే వక్షస్థలమందు, భుజముల యందు, హస్తముల యందు, కంఠము యందు, ఔష్టికం చిబుకము యందు అంటే <clears throat> గెడ్డము యందు, అమ్మవారి యొక్క రెండు చెంపల యందు, నయనముల యందు, నేత్రముల యందు, శిరస్సు యందు అమ్మవారిని భావన చేస్తూ పూజ చేయాలి. అలా ఆ యొక్క దివ్య స్వరూపాన్ని తలుచుకుంటూ ఓం తరుణాదిత్య సంకాసాయ నమః, సహస్రనయనోజ్వలాయ నమః, ఓం విచిత్రమాల్యభారణాయ నమః, ఓం దుహినాచలవాసిన్యే నమః, ఓం వరదాభయహస్తాబ్జాయ నమః, రేవాతీర్ణవాసిన్యే నమః, ఓం ప్రణిత్యేయ విశేషజ్ఞాయ నమః, ఓం యంత్రాకృతి విరాజితాయ నమః, ఓం భద్రపాదప్రియాయ నమః, ఓం గోవిందపదగామిన్యే నమః, ఓం దేవర్షిగణ సంతుష్టాయ నమః, ఓం వరమాలా విభూషితాయ నమః, ఓం స్కందనోత్తమ సంస్థానాయ నమః, ఓం ధీరజీమూతనిస్వనాయ నమః, ఓం మత్తమాతంగగమనాయ నమః, ఓం హిరణ్యకమలాసనాయ నమః, ఓం ధీజరాధారణతాయ నమః, ఓం యోగిన్యే నమః, ఓం యోగధారిణ్యే నమః, ఓం నాటనాట్యైకనిరతాయ నమః, ఓం ప్రణవాధ్యక్షరాత్మికాయ నమః, ఓం చోరాచారక్రియాసక్తాయ నమః, ఓం దారిద్ర్యచ్ఛేదకారిణ్యే నమః, ఓం యాదవేంద్రకులోద్భవాయ నమః, ఓం తిరీయపదగామిన్యే నమః, ఓం గాయత్ర్యే నమః, ఓం గోమత్యే నమః, ఓం గంగాయే నమః, ఓం గోమత్యై నమః. ఓం గౌతమ్యై నమః. ఓం గరుడాశయాయ నమః. ఓం గరుడాసనాయ నమః. ఓం గేయదాగానప్రియాయ నమః. ఓం గౌర్యై నమః. ఓం గోవిందపదపూజితాయ నమః. ఓం గంధర్వనగరాకారాయ నమః. ఓం గౌరవర్ణాయ నమః. ఓం గణేశ్వర్యై నమః. ఓం గణాశ్రయాయ నమః. ఓం గుణవత్యాయ నమః. ఓం గహ్వర్యై నమః. ఓం గణపూజితాయ నమః. ఓం గుణత్రయ సమాయుక్తాయ నమః. ఓం గుణత్రయవర్జితాయ నమః. ఓం గుహావాసాయ నమః. ఓం గుణాధారాయ నమః. ఓం గుహ్యాయ నమః. ఓం గంధర్వరూపిణ్యే నమః. ఓం గార్గ్యప్రియాయ నమః. ఓం గురుపదాయ నమః. ఓం గుహ్యలింగాంగధారిణ్యే నమః. ఓం సావిత్ర్యే నమః. ఓం సూర్యతనయాయ నమః. ఓం సుషుమ్నానాడిభేదిన్యే నమః. ఓం సుప్రకాశాయ నమః. ఓం సుఖాసీనాయ నమః. ఓం సుమత్యే నమః. ఓం సురపూజితాయ నమః. ఓం సుషుప్త్యవస్థాయ నమః. సుదత్యే నమః. ఓం సుందర్యే నమః. ఓం సాగరాంబరాయ నమః. ఓం సుధాంసుబింబవదనాయ నమః. ఓం సుస్థన్యే నమః. ఓం సువిలోచనాయ నమః. ఓం సీతాయ నమః. ఓం సర్వాశ్రియాయ నమః. ఓం సంధ్యాయ నమః. ఓం సుఫలాయ నమః. ఓం సుఖదాయిన్యే నమః. ఓం శుభ్రవే నమః. ఓం సువాసాయ నమః. ఓం సుశృణ్యే నమః. ఓం సంసారార్ణవతారిణ్యే నమః. ఓం సామగానప్రియాయ నమః. ఓం సాధ్వే నమః. ఓం సర్వాభరణభూషితాయ నమః. ఓం వైష్ణవ్యే నమః. ఓం విమలాకారాయ నమః. ఓం మహేంద్రియే నమః. ఓం మంత్రరూపిణ్యే నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం మహాసిద్ధ్యే నమః. ఓం మహామాయాయ నమః. ఓం మహేశ్వర్యే నమః. ఓం మోహిన్యే నమః. ఓం మదనాకారాయ నమః. మధుసూదనోచిత చోదితాయ నమః. ఓం మీనాక్షీ నమః. ఓం మధురావాసాయ నమః. ఓం నాగేంద్రతనయాయ నమః. ఓం ఉమాయ నమః. ఓం త్రివిక్రపదకాక్రాంతాయ నమః. ఓం తిస్వరాయ నమః. ఓం త్రిలోచనాయ నమః. ఓం సూర్యమండలమధ్యస్థాయ నమః. ఓం చంద్రమండల సంస్థాయ నమః. వహినమండలమధ్యస్థాయ నమః. వాయుమండల సంస్థాయ నమః. వ్యోమమండలమధ్యస్థాయ నమః. ఓం చక్రిణ్యే నమః. ఓం చక్రరూపిణ్యే నమః. ఓం చక్ర కాలచక్ర వితానస్థాయ నమః. ఓం చంద్రమండలదర్పణాయ నమః. జ్యోత్స్నాపానలిప్తాంగే నమః. ఓం మహామారుతిబీజితాయ నమః. ఓం సర్వమంత్రాశ్రియాయ నమః. ఓం ధేనవే నమః. ఓం పాపఘ్నే నమః. ఓం పరమేశ్వర్యే నమో నమః. ఈ గాయత్రి అమ్మవారికి గాయత్రి అమ్మవారి యొక్క అష్టోత్తరంతో మనం పూజ చేశాం. తదుపరి అమ్మవారికి అగరత్తులు వెలిగించండి. ఓం వనస్పత్యర్భవేర్దివ్యైః నానాగంధైః సుసంయుతః ఆఘ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయామి. అగరత్తులు పొగ చూపించండి. ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. సాధ్యమేకార్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రిలోక్య తిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి. దేవాయ పరమాత్మనే త్రాహిమాన్నర్గాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తే. దీపం దర్శయామి. దీపాన్ని నమస్కారం చేయండి. ధూపదీపానంతరం శుద్ధాచమనం సమర్పయామి. నివేదన చేయదలుచుకున్నటువంటి ఈరోజు కొబ్బరి అన్నాన్ని అమ్మవారి దగ్గర పెట్టండి. కొబ్బరికాయ కొట్టండి.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం వర్తేన ప్రశించామి అమృతమస్తో అమృతోపశ్రమసి. రాత్రి అయితే అర్థం అనాలి. సత్యం వర్తేన ప్రశించామి అమృతమస్తో అమృతోపశ్రమసి. శ్రీ మహా అద్య దివసే గాయత్రీ దివ్య స్వరూపదేవ్యై నమో నమః. అవసరార్థం శైలపుత్రీ దేవ్యై నమో నమః. శైలపుత్రీ దుర్గాదేవ్యై నమో నమః. అవసరార్థం <clears throat> నారికేళాన్నం నివేదయామి. ఓం నారికేళ సకల సీత కదలీఫలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్యేన సమర్పయామి. ఒక చుక్క నీళ్లు వదిలిపెట్టండి. తాంబూలం భూగీప్రేస కర్పూరేర్నాక వల్లిదేవితం ముక్తాచూర్ణేన సమాహితం తాంబూలం ప్రతిహిత తాంబూలం సమర్పయామి. అమ్మవారికి తాంబూలం పెట్టండి. తర్వాత కర్పూరం వెలిగించండి. నీరాజన నివాసాయ పరమాత్మనే చక్రవర్తితనుజాయ సార్వభౌమాయ గణం. ఓం శ్రీ మహా గాయత్రీ దివ్య దేవతాభ్యో నమో నమః. అద్య <clears throat> Gayatri దివ్యావతార దేవ్యే నమో నమః. అవసర ఆనంద కర్పూర దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. ఒక చొక్క నీళ్ళు చిమ్మిన తర్వాత అది కళ్ళగద్దుకోండి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. అమ్మవారికి ఆ నీరాజనం అయిన తర్వాత కళ్ళగద్దుకుని లేచి నుంచి మంత్రపుష్పాన్ని అమ్మవారికి సమర్పించండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం హిరణ్యగర్భగర్భస్థం హేమబీజం విభావసు అనంతపుణ్యఫలదం అతః శాంతిం ప్రయచ్చ మే. జాతవేదసే సురవామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనఃపరుషతి దుర్గాణి విశ్వ నావేవ సింధుం దురితాత్యగ్నిః. శ్రీ మహా గాయత్రీదేవ్యే నమో నమః. దివ్యశ్రీ సువర్ణ దివ్యమంత్రపుష్పాన్ని సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం మంత్రపుష్పం సమర్పించిన తర్వాత అక్షతల పుచ్చుకుని ప్రదక్షిణం చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి. ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో మహేశ్వరి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. తర్వాత సాష్టాంగం చేయండి. ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాంగరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగముచ్యతే. సాష్టాంగదండ ప్రణామ నమస్కారాన్ని సమర్పయామి. శ్రీ గాయత్రీదేవియే నమో నమః. కూర్చోండి. ఛత్రమాచ్ఛాదయామి. చామరం మీట్యామి ఋతుంద్రశ్యామి పువ్వుతో విసిరి అమ్మవారికి వేసిన తర్వాత ఛత్రచామరా సర్వోపచారాన్ని సమర్పయామి. మంత్రహీనం గిరాహీనం భక్తేనం మహేశ్వరి గాయత్రీదేవియే నమో నమః. శైలపుత్రి దుర్గాదేవియే నమో నమః. ఏతత్ఫలం శ్రీ ద్వితీయ దివసే శ్రీ శైలపుత్రి గాయత్రీ దుర్గాదేవతార్పణమస్తు. గాయత్రీదేవి అర్పణమస్తు. శైలపుత్రి దుర్గాదేవతార్పణమస్తు. అక్షతల నీళ్లు పళ్ళను వదిలిపెట్టేయండి. అమ్మవారికి పుష్పాన్ని తీసుకుని శిరోధారి శిరస్సు మీద పెట్టుకోండి. కుంకుమ అమ్మవారిది పాలభాగం ఇందు లలాటం ఇందు పెట్టుకోండి.
ఓంకార పంజర శుఖీం ఉపనిషత్తు ఉద్యాన కేళి కలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్విభావయే గౌరీం. అమ్మవారి యొక్క కుంకుమ బొట్టు పెట్టుకోండి. అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యేటువంటి విధంగా చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమ్యతాం పరమేశ్వర పరమేశ్వరి. క్షమార్పణ నమస్కారాన్ని సమర్పయామి. లోపాలోపాలు క్షమించి మమ్మల్ని అనుగ్రహించమని చెప్పేసి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఈ రోజున గాయత్రి అమ్మవారిగా రెండవ రోజు పూర్తి పూజ పూర్తి చేసుకున్నాం. స్వస్తి.